Self love, selfish love కాదు మాస్టర్స్, self love అంటే ఆత్మ ప్రేమికురాలునై నేను ఉన్నప్పుడు ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, అష్టసిద్ధులు, అపరిమితమైన శక్తి, అమరత్వం అన్నీ సుసాధ్యాలే. ఎస్, చెప్పండి మాస్టర్.
ఓకే.
మాట్లాడండి మాస్టర్.
అయితే అది కరెక్టా? రాంగా? అని చెప్పి మళ్ళీ చూసా మేడం. అంటే ఆహ్, చిన్న పిల్లలు ఒక మ చిన్న బాటిల్‌లో ఇలా ఆహ్, ఊదుతారు చూడండి మేడం సబ్బు నీళ్ళు. చిన్న చిన్న బబుల్స్, పెద్దయి కాదు. మైన్యూట్ బబుల్స్ లాగా అలా వస్తున్నాయండి. మళ్ళీ కరెక్టా? రాంగా? అని థర్డ్ టైమ్ చూసా. మళ్ళీ అలాగే వస్తున్నాయి. ఫోటో తీద్దామని చెప్తే ఫోటోలో అవి ఆహ్, చుక్కలు, డాట్స్ ఇట్లా లైన్‌గా లోపలికొచ్చేస్తున్నాయండి. మరి <chuckles> ఇంతకు ముందు కూడా మా ఇల్లు మొత్తం ఇట్లా మేఘాలతో నిండిపోయింది. ఈరోజేమో చిన్న చిన్న డాట్స్ లాగా, చిన్న చిన్న బబుల్స్ లాగా ఇట్లా అంటే ఒక రిథమిక్‌గా లోపలికి వచ్చేస్తున్నాయండి. అలా అనిపిచ్చింది. ఇంకొకటి కూడా మనసులో అనుకున్నయి జరుగుతున్నాయి మేడం. మొన్న న్యూ ఇయర్ అప్పుడు చిన్న ఆహ్, శ్రీకృష్ణుడి ఏ బొమ్మతో ఆహ్, ఏదన్నా గ్రీటింగ్ కార్డ్ ఉంటే బావుండు అని చెప్పి చాలా సార్లు వెతికానండి. అది దొరకలేదు. సరేలే అని చెప్పేసి ఊరుకున్నాను. సేమ్ నేను ఏదైతే అనుకున్నానో అది మా ఫ్రెండ్ నాకు ఆహ్, హ్యాపీ న్యూ ఇయర్ అని పెట్టింది మేడం. అంటే కొన్ని కొన్ని థాట్స్ కలుస్తున్నాయి. కొన్ని ఇమాజినేషన్స్ మనం అనుకున్నయి వేరే వాళ్ళ దగ్గర నుండొస్తున్నాయి. తర్వాత మనం ఎవరినైనా గుర్తు చేసుకోంగానే వాళ్ళకక్కడ ఆ ఫీల్ అవుతుంది. మనం ఏదైనా అనుకోగానే మన ముందు ఏదో రకంగా ప్రత్యక్షం అవుతున్నాయి మేడం. చిన్న చిన్నయి, పెద్ద పెద్దయి కాదు. చిన్న చిన్నయి అవుతున్నాయి మేడం. అది నా అనుభవం madam.
Yes. Yes. Beautiful master. ఆ! అయ్యా, చిన్న పెద్ద అని ఏది లేదు మాస్టర్. ఇక్కడ మనము ఏం చేయాలంటే ఇదంతా ఏ విషయమైనా ఇది కామన్. ఇది చూడండి మాస్టర్, దేనికైనా కూడా అద్భుతాలు జరుగుతున్నప్పుడు మనము దానికి ఎక్కువ ఎక్సైట్ అవ్వకుండా ఇది కామన్ అని చెప్పేసి అనుకోవాలి. ఇదో beautiful technique master. Beautiful technique అని కాదు, ఇది ట్రూత్. అయితే ఇది గుర్తు పెట్టుకున్నామంటే అద్భుతాలు జరగడం నాకు సహజమే కదా, ఇది అద్భుతం అని అనుకుంటున్న కానీ అది అవి షేర్ చేసుకోవాలి. షేర్ చేసుకున్నప్పుడు అద్భుతంగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ దాన్ని మనం చాలా ప్లెయిన్ ప్లెయిన్ఫుల్గా చేయగలుగుతూ ఉన్నాం అనుకో, అది ఇంకా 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 చాలా సహజంగా చాలా ఫ్లూయెంట్గా జరగడానికి ఇంకా అవకాశాలు ఎక్కువ చోటు చేసుకుంటుంది అనమాట. ఏదైనా
అదే. అదే మేడం ఎండలో కూర్చొని రామ్తా మాస్టర్ నేను గాలినై తాకుతాను అని చెప్పేసి అన్నారు కదా మేడం.
ఉమ్,
ఆకాశాన్ని చూసుకుంటూ నన్ను హీల్ చేయి భగవంతుడా, ఈ జాయింట్ పెయిన్స్ నాకు హీల్ చేయండి అని చెప్పేసి రామ్తా మాస్టర్‌ని మొక్కుకొని కూర్చున్నాను.
ఉమ్,
అసలు చిన్న చిన్న బబుల్స్ మేడం.
ఉమ్.
ఆహ్, ఆహ్, ఇట్లా అని ఇట్లా పైనుండి ఇట్లా వస్తా ఉన్నాయి.
ఓ
అరే! ఇది నా భ్రమనా అనుకున్నాను.
ఉమ్.
అట్లా త్రీ టైమ్స్ చూసాను. త్రీ టైమ్స్ వచ్చాయి. అరే! ఈ పిక్చర్ నాగిని మేడంకు పంపిద్దామని చెప్పి తీసాను కానీ దాంట్లో పడలేదు మేడం.
<chuckles> హ్మ్. Yes madam. అలాంటివి అలాంటివి కెమెరాకి కూడా అందవు మేడం. కొన్ని రుజువులు చూపించడానికి ఉండవు. నేను ఒకటి అలాగే ప్రయత్నం చేశాను. రుజువు దొరకలేదనమాట నాకు కూడా. Yes. Congratulation master. Beautiful.
<chuckles> Thank you madam.
Wonderful నిజంగా. రామ్తా రామ్తా చాలా తొందరగా మనం అంటే మనతోటే మనలోనే ఉన్నారు ఆ చైతన్యము అన్నట్టుగా చాలా సార్లు మనకి అనుభవం అవుతూ ఉంటుంది. రామ్తా కాన్షియస్ మాస్టర్ చాలా సార్లు అవుతూ ఉంటుంది. గమనిస్తూ ఉండండి my dear masters.
Thank you madam.
Beautiful, wonderful. మీరు బాగా గమనించారు, మంచి ఎక్స్పీరియన్స్ చేశారు, షేర్ చేశారు. So vibrating master.
Thank you madam.
Thank you. ఎప్పుడైతే మనం ట్రూత్ఫుల్గా ఉంటాం మాస్టర్, ట్రూత్ఫుల్గా ఉంటాం అంటే ఎక్కడ ప్యూరిటీ కూడా ఉండాలి. అంటే నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నేను మాత్రం ఏమాత్రం నా ఆలోచనని నా యాటిట్యూడ్ని మార్చను, నువ్వే నన్ను బాగు చెయ్యి అని అంటే మాత్రం రామ్తా అసలు మన కనుచూపు మేరలో కూడా ఎక్కడ మనకి అసలు దొరకనే దొరకరు అనమాట. అంటే రామ్తా విజ్ఞానానికి కూడా దూర దూరం అయిపోవలసి వస్తుంది.
ఇట్లా అసలు
రామ్తా మీద డిపెండ్ అయితే ఉండరు.
అంతే.
రామ్తా మీద డిపెండ్ అవ్వకుండా ఏది ఏ సత్యమైతే నన్ను హీల్ చేస్తుందో ఆ సత్యంతో నేను కనెక్ట్ అయ్యేలాగుంటే రామ్తా నా దగ్గరకు వస్తారనమాట. ఆ సపోర్ట్ ఇవ్వడానికి, ఆ చిన్న చిన్న సపోర్ట్ ఇవ్వడానికి. అది అది మాస్టర్ మీ <chuckles>
అసలు నిజంగా మార్నింగ్ అయితే వండర్ అయ్యాను మేడం. త్రీ టైమ్స్ కళ్ళు మూసుకున్నాను. అసలు నిజమా? అబద్ధమా? నిజమా? అబద్ధమా? అని. ఇట్లా చిన్న చిన్న డ్రాప్స్ లాగా మేడం. ఇట్లా అని పైనుండి మా ఇంట్లోకి నా పైకొచ్చేస్తున్నాయి మేడం. గబుక్కున ఎప్పుడైతే ఫోటో తీద్దాం అనుకున్నానో మాయమైపోయినాయి.
<giggles>
అది నేను చేసిన తప్పక్కడ. మరి బాడీలోకి మొత్తం పోయేదో ఏమో తెలియదు.
Yes master. Yes సరే.
<chuckles> అట్లా.
Beautiful
Thank Thank you madam.
ఆ! అయితే ఇవి ఈసారి నుంచి ఇంకొంచెం సహజంగా జరగనివ్వడానికి మనం కొంచెం అవేర్‌గా ఉందాము. అది ఇక్కడ మనం గుర్తించాల్సిన పాయింట్. హ్మ్. అయితే మనం హీలింగ్స్ గురించి మొన్న discussion చేసుకున్నాం మాస్టర్. అది కూడా ఒక లెవెల్‌లోనే మాట్లాడుకోవడం జరిగింది. కొంతవరకు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నాం హీలింగ్స్ గురించి. ఇంకా చాలా డెప్త్ మ్యాటర్ ఉంది మాస్టర్. ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్ అనేది ఉంది. ఆహ్, ఆహ్, మొన్న చెప్పడం ఏమిటంటే, అవతల వారు ఎలా ఉన్నవారు అలా వారిని డీపర్ స్టేట్‌లో మనము దర్శించగలిగితే, వారు పైకి ఆ పరిస్థితిని ఆ పరిస్థితిలో సతమతమవుతూ మనకు కనిపిస్తున్నా ఇంకొంచెం వెనక్కి వెళ్ళి వారి యొక్క ఇన్నర్ స్టేట్‌ని చూడగలిగామంటే అక్కడ దానికి వ్యతిరేకంగా ఉంటారు. ఇంకా, ఇంకా అక్కడే చాలా అద్భుతంగా ఉండి ఉంటే యాక్సెస్ చేస్తాము ఆ స్టేట్‌ని. లేదా ఆహ్, అక్కడ కూడా సఫరింగ్స్‌లో ఉన్నారంటే ఇంకొంచెం డీపర్ లెవెల్‌లో వారిని దర్శిస్తాము. దర్శించినప్పుడు అక్కడ వాళ్ళు బ్యూటిఫుల్‌గా ఉంటే అది యాక్సెస్ చేస్తాము. లేదు అక్కడ కూడా వాళ్ళకి వారికి ఇంకా ఆహ్, ఎనర్జీ స్ట్రగుల్స్ అనేవి ఏదో ఉన్నాయి అని అన్నప్పుడు ఇంకా డీపర్ లెవెల్‌లో వారిని మనం దర్శిస్తాము. దర్శిం దర్శించేటప్పుడు ఎలాంటి ఎమోషనల్‌గా మనం ఉన్నామంటే ఆహ్, మనకి వారి యొక్క డీపర్ స్టేట్‌ని దర్శించలేము. హ్మ్. ఇది గుర్తించాలి. మనం ఫస్ట్ క్లారిటీగా ఉన్నప్పుడు అవతల వారిని క్లారిటీగా, ఆ వారి యొక్క స్టేట్‌ని క్లారిటీగా దర్శించగలుగుతాం అనమాట. ఓకే. ఇదొకటి గుర్తించండి. ఆహ్, తర్వాత వా వారిని వారి యొక్క హ హయ్యర్ స్టేట్‌ని మనం గుర్తించి దాన్నే యాక్సెస్ చేస్తే సరిపోతుంది. ఇక వా వారంతట వారు తనని హీల్ చేసుకుంటారు. మాస్టరీగా బయటికి రాగలుగుతారు. అద్భుతంగా ఆహ్, వారు ప్రకాశించగలుగుతారు. వారి జీవితాన్ని వారే మలుపు తిప్పుకోగలుగుతారు. అది. ఎవరి సపోర్టు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి ఆహ్, హీలింగ్. హీలింగ్ అంటే ఆహ్, నేను చేత్తో పట్టుకుని వాళ్ళని హీల్ చేయడము, నా థాట్ పంపించడము, తర్వాత ఆహ్, హ్మ్, ప్రేమని, కాంతిని పంపించడము. ఇద ఇవన్నీ కూడా అద్భుతమైన స్టేజెసే. కానీ ఈ స్టేజ్ ఇప్పుడు చెప్తున్నది ఇంకొంచెం అడ్వాన్స్ స్టేజ్. మొన్న చెప్పింది. మొన్న చెప్పింది కూడా అడ్వాన్స్ స్టేజే. దాన్ని మించిన అడ్వాన్స్ స్టేజ్ ఏంటంటే, ఇప్పుడు వారు సహజంగా దైవం కదా అన్న సూత్రంతో, ఆ ఒక్క సూత్రంతో మనము స్ట్రాంగ్, స్ట్రాంగ్ బిలీఫ్ సిస్టంలో ఉండిపోవడం అంతే. అద్భుతంగా వాళ్ళు ఉంటారు అన్నది మనం యాక్సెస్ చేయడమే అయిపోతుంది. Okay, that's it.
ఇంకా మళ్ళీ మనలో ఎలాంటి బెరుకు ఆలోచనలు రాకుండా స్ట్రాంగ్‌గా ఉండాలని చెప్పడం జరిగింది. ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అవతల నుంచి అలాంటి ఎలా చూస్తున్నా కూడా ఒక బ్యూటిఫుల్ స్టేట్ వాళ్ళలో కనిపించటం లేదనుకో, అప్పుడు ఏంటి పరిస్థితి చెప్పండి మాస్టర్. అప్పుడు ఏం చేయాలి? ఇప్పటి వరకు నేను చెప్పింది అర్థమైందా మాస్టర్? వారి యొక్క డీపర్ స్టేట్లోకి వెళ్ళి మనము దర్శి దర్శించి యాక్సెస్ చేసుకున్నామంటే వారు ఆ మనం ఏ స్టేట్ దర్శిస్తామో ఆ స్టేట్లోకి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చేయగలుగుతారు. ఓకే, వారున్న స్థితిని వారే మార్చేసుకోగలుగుతారు.
Yes ma'am.
ఇక్కడ వరకు అర్థమైందా?
నేను ఇది ఇది నేను అబ్జర్వ్ చేశాను మేడం. అంటే నేను అప్లై కూడా చేశాను ఇది. హలో!
బ్యూటిఫుల్.
అదే లాస్ట్ మంత్ లాస్ట్ వీక్ మా బాబుకి, తను ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఆయన కాలు మళ్ళా పడి, అంటే యాక్చువల్‌గా వీళ్ళు అనుకున్న వాళ్ళు అనుకున్నారు ఏంటంటే ఏదో ఫ్రాక్చర్ అయింది. ఏదో చాలా పెద్ద ప్రాబ్లమ్ అనుకున్నారు. నాకు చెప్పడం కూడా అయింది. ఇంకా అదే రోజు నేను మీతోని మాట అంటే నేను వాడికి హీలింగు ప- ఎనర్జీ పంపడం ఏమీ లేదు. జస్ట్ తనని కూర్చోబెట్టి ఇది నీ ప్రాబ్లమ్, నువ్వు స్ట్రాంగ్‌గా నువ్వు చేయగలుగుతావు అని ఒక్కసారి ఒక థాట్ పెట్టి వదిలేసానండి. నేను మళ్ళీ కూడా తనని ఎట్లా ఉంది? ఏంటి? అని అసలు ఏమి కానీ నేను ముందు చానా అంటే నేను చానా భయపడేదాన్ని కూడా. ఎట్లుంటదో ఊరికే అందరిని అడగడము, చాలా కేరింగ్‌గా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అట్లా లేదు. వదిలేసి అంటే ఇంట్లో అందరూ కూడా కొంచెం అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఏంటి నువ్వు అంటే చేంజెస్ అయితే అందరికీ తెలుస్తున్నాయి. అంటే వాళ్ళు ఉంటారు, క్షేమంగా ఉంటారు చాలు. కానీ ఏదో కొద్ది ఒక వన్ అవర్ లేట్ కాంగానే ఫోన్స్ చేయడము, ఇంకా రాలేదు. ఇట్లాంటి ఆతృత ఉండేది. అవన్నీ పోయినాయి అసలు కంప్లీట్‌గా. ఒక్కొక్కసారి నేనేనా అని నాకు అనిపిస్తుందండి. కానీ అది మాత్రం తను హీల్ చేసుకున్నాడు within two, three days.
అసలు Wonderful master, congratulation congratulation, beautiful master, beautiful.
ఆ! అయి హీల్ అయినంక కూడా నేను అడగలేదండి. ఎలా ఉంది నీకు అని కూడా అడగలేదు.
<laughs>
తనే చెప్పినాడు, మమ్మీ ఇది మొత్తం పోయింది. లేదు నేను మంచిగా నడుస్తున్నాను అని. రెండు, మూడు డేస్ రెస్ట్ తీసుకున్నాడు. యాక్చువల్‌గా వాళ్ళైతే అనుకున్నారు, ఏదో అయిపోయింది అనుకున్నారు కానీ ఏమీ కాలేదు. నేను చెప్పినాను కూడా, దెబ్బ తగిలింది పడిపోయినాను మమ్మీ ఇంత స్వెల్ వచ్చింది. నడవలేకపోతున్నాను. ఏయ్! ఏం కాదు రెండు రోజులు రెస్ట్ తీసుకో తగ్గిపోతది అన్నాను. కానీ నేను ముందు అట్లా కాదు. నేను ముందు అసలు నాకు నిద్ర పట్టేది కాదు. ఎట్లుందో, ఎట్లుందో అని ఊరికే ఫోను చేసేదాన్ని. ఆయన ఒక్కసారి మొన్న ఏంటి మమ్మీ నువ్వు ఒక్కసారి ఫోన్ చే ఎట్లుందని అడుగుతలేవు అని. ఏ తగ్గిపోతది అన్నాను కదా! అన్నాను అంతే. అది తగ్గిపోయింది కూడా.
ఆహాహా.
అంటే ఈ చేంజెస్ అంటే అబ్జర్వ్ చేయకుండా అసలు కంప్లీట్‌గా మారిపోయామనేది తెలిసిపోయిందండి.
హ్మ్.
అంటే మళ్ళీ ఏమనిపిస్తుంది, మేమేదో మారిపోయినాం కదా! అది మహా స సహజత్వము అని అనిపిస్తుంది. అంటే ఒక మాస్టర్‌గా అది మా హక్కు కదా! మాకన్నీ అన్నీ జరిగిపోతున్నాయి అని అలాగే మూవ్ అయిపోతున్నామండి అంతే అది.
హ్మ్.
ఎంత చిన్న విషయాలు కూడా ఒక్కొక్కసారి అద్భుతం అనిపిస్తదంటే, అసలు కుకింగ్ గూడా అండి. అంటే ఎవరు లేకుంటే ఒక్కదాన్నే ఉంటాను. లంచ్ ఏం ప్రిపేర్ చేసుకోవాలి అనేదో టీ బిస్కెట్ ఏదో తిని ఉండేవాళ్ళం. <smacks lips> అంటే అంతకన్నా ముందు అప్పుడు self లవ్ అనేది అంత ఇంపార్టెన్స్ మనము ఉండాలని ఉండకపోయేది గదా! అది ఇప్పుడు అట్లా కాదండి. జస్ట్ నేను ఒక్కదాన్నున్నా గూడా మంచిగా వండుకొని తినడం అన్నమాట నాకు నచ్చింది. అంటే ఇప్పుడు అవన్నీ అవసరాలు అనిపిస్తలే. జస్ట్ నేను నా self లవ్ అది. అంటే self లవ్ అంటే ఇంత ఇదిగా ఉంటు ఎన్నో మారాల్సొచ్చినాయా అని అనిపించిందండి. అసలు నిజంగా సూపర్బ్ అండి.
హ్మ్. హ్మ్.
అది మన అనుభూతి చెందుతుంటేనే ప్రతిరోజు ఒక వింత అనుభూతి ఉంటుంది.
హ్మ్.
ఒక్కటే జస్ట్ I am అనేదే అక్కడ అది.
Yes madam. Yes. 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 Beautiness. నిజంగా ప్రేమ అనేది అవతల వారికి చూపించేలా చేసేదంతా వ్యామోహమే మాస్టర్.
Yes ma'am.
అవతల వారు గుర్తి <chuckles>
అదైతే ఇప్పుడు తెలిసింది. ఆ! అంటే ఆ వ్యాహం దాంట్లోనే బతికిపోయాం. అంటే దాంట్లోనే గడిచిపోయింది లైఫ్ అంతా. అంటే అదే self లవ్ ఏమో. అంటే వాళ్ళని ప్రేమించడము, వాళ్ళకు వండి పెట్టడము, అదే లైఫ్ అనుకున్నాం కదా!
అంటే ఇప్పుడు ప్రేమిస్తారు. ఇప్పుడు ఆహ్, ఇప్పుడు మీరు ప్రేమిస్తున్నారు.
ఆ! చేస్తున్నాము.
ఆహ్, అపరిమితంగా అంటే అత్ ఒక లిమిటెడ్‌నెస్‌గా కాకుండగా అపరి
ఇప్పుడు చేస్తే కానీ ఫస్ట్ ఆ! ఫస్ట్ మనది తర్వాత అది అని చేస్తున్నాము అది. క- కానీ భలే మధురానుభూతి అండి self లవ్ అనేది. I am అనే ఒక వర్డ్ నిజంగా లైఫ్ స్మ అంటే అది రామ్తా నుంచే వచ్చిందండి అది. <coughs> అంటే రెండు పెట్టుకోవచ్చు.
గీత అట్లా కాదు గీత.
బిఫ్ బిఫోర్ రామ్తా, ఆఫ్టర్ రామ్తా చానా ఉన్నాయండి.
గీత.
ఇన్ని ఇన్ని పేజీలు కూడా ఉన్నాయి మా దగ్గర అసలు రాసుకుంటే.
నేనైతే పొద్దుటి నుంచి రాత్రి వరకు నైటీసే వేసుకునేదాన్నిగా.
ప్రతిరోజు రోజు ఒక అనుభవం.
ఈ సెవెన్ ఆపరేషన్స్ అయ్యేసరికి ఇరిటేషన్.
ఆ! యెస్ మమత చెప్పు.
అట్‌లీస్ట్ మార్నింగ్ నుండి టూ ఓ క్లాక్ వరకన్నా రోజు ఒక చీర తీసుకుంటున్నాను, కట్టుకుంటున్నాను. ఫ్రైడే, మండే అట్లా నేను నేను చాలా అందంగా కనిపిస్తున్నాను. మనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. <chuckles> అంటే నా విషయంలో. వన్ వరకు చూస్తాను. ఆ టైం కల్లా వస్తే పర్వాలేదు. లేకపోతే నేను భోంచేస్తున్నాను. అట్లా భోంచేయకుండా రాత్రి వరకు కూర్చున్న రోజులు గూడా ఉన్నాయి టీ, బిస్కిట్స్ తిని.
హ్మ్.
తప్పేమో భర్తను వదిలేసి భోంచేయడము అనే విశ్వాసంలో ఉండేదాన్ని.
ఇదే గీత నేను చెప్పాలనుకున్నది.
Beautiful
Yes.
<chuckles>
wonderful master. Mamata master.
అప్పుడు చాలా నమ్మకాలుండేవి మేడం. హస్బెండ్‌కు పెట్టకుండా. ఇప్పుడు సేమ్ వే టేబుల్ మీద అన్ని పెడతాము. వన్ వరకు చూస్తాము. రాలేదనుకో భోంచేస్తున్నాం. అక్కడ కర్తవ్య నిర్వహణ జరుగుతుంది. ఇక్కడ self లవ్ జరుగుతుంది మేడం.
Yes, beautiful master. ఈ విషయం ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉంటాను, అయినా ఇంకా చెప్పవలసి ఉంటూనే ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనది. ఈ స్పృహ మనకు ఉండాలి. ఏది పరిశుద్ధమైన ప్రేమ అంటే ఏంటి, దైవిక ప్రేమ అంటే ఏంటి, అసలు ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ అంటే ఏంటి? పంచేంద్రియాలతో మనం చూపించేదంతా కూడా, అనుభవించేదంతా కూడా వ్యామోహమే హయ్యర్ పర్సంటేజ్. అందులో చాలా చిన్న మైల్యూట్ పర్సంటేజ్ మాత్రమే ప్రేమ ఉంటుంది. ఉన్నదంతా అది వ్యామోహమే. ఏదైతే హృదయం ఫీల్ అవుతుందో అది పరిశుద్ధమైన ప్రేమ. ఆ ప్రేమలోంచి ధైర్యము, నమ్మకము, ప్రశాంతత, ఆనందం అనేది వస్తుంది. సత్యాన్ని దర్శించగలుగుతుంది ఆ హృదయం నుంచి వచ్చిన స్పందన. పంచేంద్రియాల ద్వారా మనసు తీసుకునేది, ఆ మనసు మళ్ళీ పంచేంద్రియాల ద్వారా పర్యాప్తం చేసేది, ఇదంతా వ్యామోహాలే మాస్టర్స్. అంటే నేను ఎవరికైనా చూపించేది అంతా కూడా ఏమై ఉంది గమనిస్తున్నామా మనం? ఇదంతా వ్యామోహమే అవుతుంది. మనం ఎవరి దగ్గరైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నది కూడా ప్రేమ కాదు. అసలు ఎక్స్పెక్టేషన్ అనేది ఉండదు ప్రేమలో. ఎక్స్పెక్టేషన్ అనేది ఉండదు, ఫుల్ఫిల్నెస్సే ఉంటుంది ప్రేమ అంటే. కొరత లేమి అనేది ఉండనే ఉండదు ప్రేమ అంటే. అలాంటి ప్రేమతో, అలాంటి ప్రేమనే నేను ఉన్నానంటే, నా పట్ల నా పట్ల నేను ఉన్నానంటే, నాకు అవతల వారు తక్కువ చేశారని, ఎక్కువ చేశారని, అలా అన్నారని, ఇలా అన్నారని కానీ, గిల్టీ ఫీలింగ్ కానీ, షేమ్ ఫీలింగ్ కానీ, లేకపోతే విక్టిమ్ కానీ ఎలాంటి నిందలు, అభద్రతా భావాలు, ఎలాంటి జలసీలు ఉండనే ఉండవు. పూర్తిగా మనల్ని మనం ప్రేమించుకుంటే self love, selfish love, self లవ్కి డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి మాస్టర్, తెలుసుకోవాలి. ఎప్పుడూ మనం సంతృప్తిగా ఉంటున్నామా, అసంతృప్తిగా ఉంటున్నామా? వస్తువు ద్వారా, విషయం ద్వారా, వ్యక్తి ద్వారా నాకు ఆనందం, ప్రేమ లభిస్తుందని అపోహలో ఉంటే తుడిచేసుకోవాలి. సత్యంలోకి స్థిరంగా నిలబడాలి మాస్టర్. వ్యక్తి, విషయము, వస్తువుకి అతీతమైనది ప్రేమ. నా పట్ల నేను ఆ ప్రేమతో నిజాయితీగా ఉండాలి. ఎస్, అది self లవ్ మాస్టర్, అది self లవ్, అది దైవిక స్థితి, అదే శ్రీకృష్ణ స్థితి కూడా. అసలైన స్వచ్ఛమైన ప్రేమ అంటే ఏంటి, ఇంపెక్కబుల్గా ఉండడం అంటే ఏంటి, తన స్వయానికి దాసోహమై ఉండడం అంటే ఏంటి అన్న సత్యం కూడా చాలామందికి తెలియనే తెలియదు. దానికి ఎగ్జాంపుల్గా మాస్టర్సే ఉన్నారన్నమాట. హనుమంతుడు, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, ఇలా మనము వీళ్ళని ఈ పురాణాల్లో వింటున్నాం. వారు వారితో పూర్తిగా నిజాయితీగా వాళ్ళు ఉన్నారు. వారి స్వయానికి వారు పూర్తిగా దాసోహమై ఉన్నారు. అలా వారి స్వయానికి వారు దాసోహమైన వారే పతివ్రతలు కూడా. వారికి అందుకే అంత లోకాతీతమైన శక్తి వారికి ఉండేది. వారు భౌతిక దేహంతో ఉన్న ఆ భర్తకి కాదు దాసోహమై ఉంటా, వారి స్వయానికి వారి స్వయానికి వారు దాసోహమై ఉన్నారు. వారి లోపల పరమ ప్రశాంతంగా వారు అందుకనే ఉండగలిగేవారు. అందుకే వారికి అంత అతీతమైన శక్తులు సర్వసాధారణంగా లభించాయి అన్నమాట. ఏ తపస్సులు చేయకుండా, ఏ సాధనలు చేయకుండా. అది మాస్టర్.
అందుకే మనం జ్ఞానం తీసుకుంటున్న వాళ్ళమే మనం అవేర్గా ఉండాలి, చాలా అవేర్గా ఉండాలి. ప్రతి పాయింట్ని తీసుకునే ముందర నేను దాన్ని చెక్ చేయాలి. నా హృదయం అంగీకరిస్తేనే నేను దాన్ని తీసుకోవాలన్నమాట. లేకపోతే అది సత్యమో అసత్యమో తెలుసు తెలుసుకునేంత వరకు చాలా ఎక్స్పీరియన్స్ చేయవలసి వస్తుంది. అంతే కదా, ఎక్స్పీరియన్సెస్ ద్వారా తెలుసుకుంటాం. అన్ని అనుభవాలు గడించి పొందాల్సిన జ్ఞానము నేను ఒక్క ఆలోచనని సరిగ్గా సత్యం వైపు దృక్పథం ఉంచి ఉన్నానంటే, నిలబడ్డానంటే, ఒక్క చిన్న స్పృహతో పొందాల్సిన జ్ఞానము ఎన్నో అనుభవాలు తీసుకుని తీసుకుని పొందవలసి ఉంటుంది. అంటే కోటితో పోవాల్సింది గొడ్డలి, క్రేన్లు వాడాల్సి వస్తుంది వచ్చినట్టు అనమాట. అవేర్గా ఉండాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు అప్పుడు అంత పరిశీలన చేసుకోవడం కాదు. నిరంతరం మనం మనతో మనం ఉంటున్నామా లేదా, మనకి మనం అంకితమై ఉన్నామా లేదా, మన కోసం మనం ఉన్నామా లేదా, నా మైండ్లో నేనున్నానా లేకపోతే ఎవరైనా నడుస్తున్నారా నా మైండ్లో, ఏ ఇతర ఆలోచనల్ని నా మైండ్లో అలా మెయింటైన్ చేస్తున్నానా, నా ఆలోచన, నా మాట, దాని అంతరార్థం ఏంటి, ఎవరినైనా ఒప్పించడం గురించా, ఎవరినైనా మెప్పించడం గురించా, లేకపోతే దీనివల్ల నాకు వారి నుంచి ఏదైనా గుర్తింపు వస్తుందనా, ఇలా మనల్ని మనం ప్రశ్నించుకుంటూ అబ్జర్వర్గా ఉండాలి. నా అంతరాంతరాల్లో నేను ఎలా ఉంటున్నానో నేనే చెక్ చేసుకోవాలి. Yes master.